మేము చెల్లారెడ్డి గారి గూడెం ద్వారా, చెల్లారెడ్డి గారి ద్వారా మేము చార్ధామ్ యాత్రకు వచ్చాము.
గట్టిగా గట్టి.
అన్నీ బాగా చూస్తున్నారు, బాగుంది. ఇంకా చూడవలసి ఉన్నాయి, అన్ని దగ్గరుండి చూపిస్తారు మాకు అందరూ అంతా.
ఇప్పటికి ఏమేమి యాత్రలు చూసారండి మీరు?
ఇప్పుడు దాకా మేము అన్నవరం నుంచి బయలుదేరాము. అన్నవరం నుంచి బయలుదేరి చెప్పండి, భువనేశ్వరి, పుణ్యగిరి, భువనేశ్వరం, కాశీ,
పుణ్యగిరి, అయోధ్య, నైమిశారణ్యం,
అయోధ్య, నైమిశారణ్యం,
ఋషికేశ్,
ఋషికేశ్, గంగోత్రి, యమునోత్రి, హరిద్వార్.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారండి? ఆగారు?
ఇప్పుడు మేము మన గ్రామం పుష్కరాలకు వెళ్తున్నామండి. అన్నీ బాగున్నాయండి.
మీ వారండి?
మా వారండి పచ్చిగోడ సూర్యనారాయణమూర్తి అండి, మాది ఏలూరుపాడు, సూర్యావతి అండి.
ఏం పేరండి మీ వారి పేరు? మీ పే మీ పేరేంటండి? ఆహా. ఇలా ఎన్ని ఎన్ని సంవత్సరాలు బట్టి వెళ్తున్నారు యాత్రలకు మీరు?
ఈ పుష్కరాలు అవుతుంది పన్నెండో సంవత్సరం అండి.
హుహు. ఏమండి మీరు మాట్లాడతారా?
అంతా మేము గూడెం ద్వారా వచ్చామండి అప్పటి నుంచి కూడా.
ఆ.
అవి
ఈ బస్ పేరేంటండి?
మహాలక్ష్మి ట్రావెల్స్ అండి.
ఆహా. బాగా చూసుకుంటున్నారా మిమ్మల్ని?
బాగా చూసుకుంటున్నారండి.
ఫుడ్ అది బాగా అందుతుందా టైం ప్రకారంగా?
అన్నీ టైం ప్రకారం పెడుతున్నారు, బాగుందండి అన్నీ.
బా టిఫిన్లు అండి, పొద్దున్న టిఫిను, సాయంత్రం టిఫిను.
టిఫిన్లు బాగున్నాయండి.
అంతే చాలు. ఇందులో ఏముందండి?
ఏమండి మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది నడిపర్రండి, నడిపర్రండి.
ఏమండి? ఆ, చెప్పండి. మీరు ఎన్ని సంవత్సరాలు బట్టి యాత్రలకు వెళ్తున్నారు?
మేము ఇది మూడు సా ఇది మూడో ట్రిప్ అండి.
ఆహా. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు? ఇక్కడ ఆ భోజనానికి ఆగారా?
భోజనానికి ఆగామండి.
ఉం. ఏం పేరండి మీ పేరు?
వరలక్ష్మి.
మీ పేరండి?
శ్రీనివాసరావు బాబులు అంటారు.
ఆ, ఏమండి మీరు ఎవరు?
చెప్పండి చెప్పండి సాయి గారు.
చెప్పండి, పర్వాలేదు, ఏముంది నాలుగు మాటలు.
నేనేం చెప్పనండి.
సాయి చేయి పెట్టారు కదా సాయి గారండి, సాయి గారు
ఆ. ఆ.
చేయి పెట్టారు. బాయ్ అండి.
మా ఫ్రెండ్స్కి అంతా హాయ్ చెప్పండి, మా సబ్స్క్రైబర్లకి అందరికీ.
హాయ్.
ఏమండి మీరు?
కనకలక్ష్మి గారండి ఆవిడ పేరు.
మేము పెంటపాడు నుంచి వచ్చామండి.
కనకలక్ష్మి గారు. ఆయ్.
చాలా బాగా జరుగుతుంది యాత్ర.
ఎన్ని సంవత్సరాలు బట్టి వెళ్తున్నారండి యాత్రలకు మీరు?
కట్టలు దొక్కేస్తుంది ఆవిడ.
ఓ పదేళ్ళ నుంచి
పదేళ్ళ నుంచి. ఆహా. ఏ ఏ పుణ్యక్షేత్రాలు చూశారు ఇప్పుడు వరకు?
చాలా చూసానండి.
ఆ, ఇవి ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
ఈవేళ ఇది గౌరీకుండ వెళ్తున్నాం,
ఆహా.
రేపు కేదార్ వెళ్తాం.
ఆహా. హాయ్ చెప్పండి మా ఫ్రెండ్స్కి.
హాయ్.
చెప్పండి, మీరేంటండి?
మాది ఆరవిల్లు అండి.
ఆర్విల్ అండి. ఆ, ఏం పేరండి మీ పేరు?
సత్యవతి.
ఆయ్.
కాశీ వచ్చాం, అయోధ్య వెళ్ళాం.
ఆ, ఆ.
ఇప్పుడు గౌరీ ఏంటి కదా, ఇప్పుడు ఏంటండి వెళ్ళేది? గౌరీ కొండలు. హాయ్. ఇప్పుడు
చెప్పండి, మీదే ఊరు?
అవును చెప్పుతాను.
ఏమండి చెప్పండి, సిగ్గుపడకండి.
నేను నేను
ఫ్రెండ్స్ చూసారా, మా బస్సులో ఆగిని ఇక్కడ తీర్థయాత్రలకు వెళ్తున్నాము. ఏ బ- బట్టలు చూసారా, అది గౌరీకుండ వరకు ఆరేసేసారు మా ఫ్రెండ్స్ అందరూ. అయిగోండి
ఆ వ్యాన్ వస్తుంది, వెనక్కి రండి.
సరే, అక్కడ వరకు వెళ్ళిపోయినాయి బట్టలు. ఆ చివరి నుంచి చివరి వరకు ఉన్నాయండి.
ఆ కొండలు చూపించు.
ఈ కొండలు చూపించమంటున్నారు మా ఫ్రెండ్స్ మీకు. అక్కడ ఎదరండి తెచ్చేసుకున్నాం అన్ని వండుకోవడానికి. చూసారా, ఇప్పుడే ఎసరు పెట్టారు, పొద్దున కర్రీ వండేసారు. అసలు ఈ కూలింగ్కి ఏమీ ఎచ్చబెడతలేదు, చల్లబడిపోతున్నాయి ఎంత గ్యాస్ పెట్టినా సరే. చూసారు, ఇప్పుడే రైస్ పెట్టారు, రైస్ వేడి నీళ్ళు పెట్టారు, వేడి నీళ్ళు మరుగుతున్నాయి. మరగాలి, రైస్ అవ్వాలి, మేము తినాలి. అంతవరకు ఇక్కడే కూర్చుంటాం, బట్టలు ఆరేసుకుంటా. ఓకే, హాయ్ చెప్పండి. చూసారా ఫ్రెండ్స్, బట్టలన్నీ ఎలా ఆరేసేసారు. వంట అవుతుందండి, వండు భో- వంట చేస్తున్నారు, అందరూ కూర్చున్నారు, బట్టలు అవి ఆరేసేసారు, లైన్గా కూర్చున్నారు భోజనానికి. చూసారా, హాయ్ చెప్పండి మా ఫ్రెండ్స్కి అందరికి. హాయ్ చెప్పండి. ఉమ్. భోజనానికి ఆగాము. అమ్మా హాయ్ చెప్పు. మీరు ఏ ఊరి నుంచి బయలుదేరారండి?
మాదండి మంచి.
ఆ, ఏ- ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు మట్టి మీరు పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నారు?
ఆ డ్రింక్ తాగినవాడు మొత్తం.
అండి? మీరు ఎన్ని సంవత్సరాలు మట్టి పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నారు?
అంటే సుమారుగా పది పదిహేను సంవత్సరాల నుంచి వెళ్తున్నాం తల్లి.
ఆ, ఏ ఊరండి మీది?
మాది మంచిలండి.
ఆ, మీ ట్రావెల్స్ పేరేంటి?
మహాలక్ష్మి ట్రావెల్స్ చల్లారెడ్డి వారు కంపెనీ అండి ఇది.
ఆ, ఆ, ఇప్పుడు ఎన్ని ఎన్ని పుణ్యక్షేత్రాలు చూశారు?
చూసి నాకు నాకు తెలియదు కానీ మా ఆవిడ చెప్పుద్దంట, లెక్క నాకు తెలియదు.
చెప్పాలమ్మా.
ఏరండి మీ మిస్సెస్ గారు ఏరి?
ఆ పక్కన పక్కన చూడండి, పక్కన కూర్చుంది వెళ్ళండి.
ఊరు మీది?
మాది కొత్త పెళ్ళండి.
ఆ, ఎన్ని ఎన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళారు?
ఆరు.
చూసుకుంటా వస్తున్నాం. ఇప్పుడు కేదార్నాథ్ బయలుదేరాం.
ఆ, ఆ. ఇక్కడ ఆగారేంటండి మీరు?
భోజనానికి ఆగామమ్మా.
ఆ, బట్టలు ఆరేసేసారా?
అన్నీ ఆరేసాం. చేత మడతెట్టాలి.
పెట్టాలి. ఇప్పుడు ఏ ఊరు వెళ్తున్నారు? ఏ పుణ్యక్షేత్రానికి వెళ్తున్నారు?
కేదార్ కేదార్నాథ్ వెళ్తున్నామండి.
ఆహా. అంతకుముందు ఏం అంతకుముందు ఏం చేశారు మీరు?
ఈవిడ రాలేనట్టు చెప్తుంది.
అన్నవరం కానీ చూసుకుంటా వస్తున్నామండి. ఇప్పుడు వరకు కేదార్నాథ్ వెళ్తున్నాం.
ఆహా. ఆ, ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది మంచిది.
ఆహా.